హాయ్ హలో అండి, this is Kavitha from Bengaluru అండి. Welcome to S K Fab studio. ఈరోజు నేను చూపించబోయేది premium quality micro gold polish daily wear bangles అండి. ఒకటి నేను ఫుల్ డీటెయిల్స్గా చూపిస్తానండి. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ అండ్ షేర్ చేయండి. నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. ఈరోజు నేను ఇది వచ్చేసి premium quality micro gold polish అండి. ఒక డీటెయిల్స్గా చూపిస్తానండి. డైలీ యూస్ చేసుకోవచ్చు. ఇది యూస్ చేసే కొద్దీ పాలి షైనింగ్ ఉంటుందండి. డైలీ మీరు హాట్ వాటర్, కోల్డ్ వాటర్ ఏ దాంట్లో అయినా యూస్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మన బాడీ టెంపరేచర్ని బట్టి కొంచెం కలర్ డిఫరెన్షియేషన్ వస్తుందండి, అంతే తప్ప వేరే ఏమి ఇష్యూస్ ఉండవు. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మీరు ఎక్కడైనా జర్నీకి కానీ, లాంగ్ జర్నీకి లేదంటే వాకింగ్ వెళ్ళే వాళ్ళకి వాళ్ళకైతే ఈజీగా అండి. ఇది వచ్చేసి లక్ష్మీ కాసు బ్యాంగిల్ అంటారండి. ఇది వచ్చేసి ఒక లీఫ్ ప్యాటర్న్ అండి. ఇది లీఫ్ ప్యాటర్న్ చూడండి. ఇది వచ్చేసి లీఫ్ ప్యాటర్న్, ఆకు లీఫ్ ప్యాటర్న్. ఇది వచ్చేసి కచ్చు వర్క్ అండి, కచ్చు వర్క్ లాగా ఉంటుంది. లోపల కూడా అంతా ఏది గ్యాప్ లేదండి, ఫుల్ ఉంటుంది. మన గోల్డ్ బ్యాంగిల్స్ ఉన్న వాళ్ళు టూ సిక్స్కి పోండి, అదైతేనే మీకు కరెక్ట్ సెట్ అవుతుంది. ఎందుకంటే టూ ఫోర్ అంటే చాలా చిన్నగా వచ్చినాయండి, అందుకు. ఇది చూడండి, ఇది టూ ఫోర్, ఇది టూ ఫోర్. ఇది వచ్చేసి కాపుల మోడల్ అండి. మా అమ్మమ్మ తాత నాన్నమ్మ దీంట్లో ఏది సోప్ వాటర్ కానీ అట్లా ఏమి కూర్చోదండి. ఇది వచ్చేసి టూ ఫోర్ అండి. ఇది కూడా చాలా హార్డ్గా ఉంది. టూ ఫోర్కి టూ సిక్స్కి నేను డిఫరెన్స్ చూపిస్తాను చూడండి, చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇవి చాలా స్మాల్ సైజ్ అండి. ఏమంటే ఇది జూమ్లో వీడియో కాబట్టి పెద్ద కనపడుతుంది. ఇది చాలా స్మాల్ సైజ్ అండి. టూ ఫోర్ టూ ఫోర్ అంటే టూ సైజ్ ఉండేవాళ్ళు తీసుకోవచ్చండి. Two four two four size ఉండేవాళ్ళు టూ సిక్స్కి వెళ్ళొచ్చండి. ఇది కూడా అంతే అండి, సేమ్ హార్డ్ వర్క్ ఉంటుంది. చాలా హార్డ్గా ఉన్నాయి బ్యాంగిల్స్, చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. ఇది ఒక ప్యాటర్న్. ఇది వచ్చేసి కాపుల దగ్గర కాపుల మోడల్, చాలా హార్డ్గా ఉంటుంది. ఇది వాడే కొద్దీ మంచి షైనింగ్ ఉంటుందండి, డల్ అయ్యే ఛాన్స్ అయితే లేదు. మైక్రో గోల్డ్ పాలిష్ బ్యాంగిల్స్ అండి. దీంట్లో టూ సిక్స్ కూడా ఉందండి, టూ సిక్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి టూ ఫోర్, ఇది వచ్చేసి టూ సిక్స్ అండి.
సేమ్ డిజైన్ సేమ్ అండి, సేమ్ వెయిట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది మనకు ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ గోల్డ్ బ్యాంగిల్స్లో ఈజీగా పేరప్ చేయొచ్చండి. ఏం డిఫరెన్సే తెలిసే తెలియదు. చూడండి, టూ ఫోర్కు టూ సైజుకు టూ సిక్స్కి ఎంత డిఫరెన్స్ ఉందో, ఫోర్కి టూ సిక్స్కి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి, చాలా డిఫరెన్స్ ఉందండి. అందుకు చెప్ టూ సిక్స్కి చాలా డిఫరెన్స్ ఉందండి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ బ్యాంగిల్స్ అండి ఇవి. వాడే కొద్ది షైనింగ్ ఉంటుంది, అదేవిధంగా బాడీ టెంపరేచర్ని బట్టి షైనింగ్ ఉంటుందండి. బ్లాక్ అయితే కావండి. ఇది వచ్చేసి టూ ఫోర్, ఇది వచ్చేసి టూ సిక్స్ అండి. మీకు ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. షిప్పింగ్ అంటే ఎక్స్ట్రా ఉంటుంది. టూ ఫిఫ్టీ అండి. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అంటే ఎక్స్ట్రా ఉంటుందండి. ఫోర్ బ్యా ఇవి కూడా అంతే అండి, same price two four bangles two fifty shipping extra అండి. ఇక్కడ ఫ్లవర్ మోటివ్ ఉంటుంది. ఇంకా ఫ్లవర్ అండి, ఇదంతా ఖర్చులు ఉంటుంది. మళ్ళీ ఒక ఫ్లవర్ ఒక ఖర్చు, ఒక ఫ్లవర్ ఖర్చు, అదేవిధంగా సేమ్ ఉంటుందండి. ఇవి కూడా సేమ్ అండి, చాలా హార్డ్గా ఉన్నాయి. ప్రెస్ చేసినా కూడా ఇవి బెండ్ కావట్లేదు, బెండ్ అయ్యే ఛాన్సే లేదండి. చూడండి, చాలా హార్డ్. అది టూ సిక్స్, ఇది టూ ఫోర్, లీఫ్ ప్యాటర్న్ అండి. టూ సిక్స్, ఇది టూ ఫోర్ అండి. చాలా స్మాల్ సైజ్ ఉందండి టూ ఫోర్ అంటే. మీకు ఏదైనా నచ్చితే ఫోర్. ఇది కూడా ఫ్లవర్ మోటివ్ డిజైన్ అండి. ఇది వచ్చేసి లీఫ్ ప్యాటర్న్ డిజైన్, కానీ ఇక్కడ ఖర్చు ఉన్నాయి. ఏవైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి తప్పకుండా స్క్రీన్ షాట్ తీయండి. తీసుకుని నా వాట్సాప్ నెంబర్కి మీరు మేము కొరియర్ చేస్తామండి ఎక్కడికైనా, కానీ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ ఫోర్ బ్యాంగిల్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు thank you.